Hi viewers, ఈ ప్రాపర్టీ మనకు పంచవతి కాలనీలో థౌజండ్ ట్వంటీ ఎస్ఎఫ్టీలో మనకు ఫ్లాట్ వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉన్నటువంటి ఫ్లాట్ అండి. North facing north east flat సేల్కి వచ్చింది. Full fall ceiling cupboard wood work అంతా కంప్లీట్ అయి ఉంది. ఈ ప్రాపర్టీ మనకు Manikonda Panchavati Colony లో వస్తుందండి. ఇది టాప్ ఫ్లోర్ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉందండి. మనకి ఇది పర్మిషన్ బీఆర్ఎస్ పేడ్ అయి ఉంది. చూస్తున్నారు కదా, జస్ట్ ఇది మనకు టెన్ ఇయర్స్ బిలో ఉంటుంది. Nine to ten years old property ఇది మనకు. ఇక్కడ మన కిచెన్కి వెళ్ళే దారి అండి ఇదంతా. ఇక్కడ master bedroom right side, left side kitchen ఉంటుంది. ఇక్కడ మనకు వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బైక్ పార్కింగ్ అయితే ఉంటుంది. Uds వచ్చేసి ట్వంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్ అయితే వస్తుందండి మనకు. ఇది మనకు north fa north and east facing building facing అండి. పంచవతి కాలనీలో వస్తుందండి. మనకు generator and common area, lift, Manjeera water and security twenty four hours water ఉంటుంది. ఇది మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది మనకి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ ఉంటాయండి. Total five floors thirteen fifteen flats ఉంటున్నాయి. చూస్తున్నారు కదా, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది ఇందులో. మనకు రెండు బెడ్రూమ్లలో రెండు అటాచ్ బాత్రూమ్స్ అయితే ఉంటున్నాయి. ఇది అర్జెంట్ సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు Manikonda Panchavati Colony లో. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా అండి, డైనింగ్ హాల్ ఏరియా ఇదంతా. అక్కడ చిన్న బాల్కనీ ఇచ్చారు, చిన్న బాల్కనీ ఉంది. ఇక్కడ మన కబోర్డ్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఇక్కడ మనకు చిన్న బాల్కనీ ఇచ్చారు. ఇక్కడ అంతవరకే ఉంటుంది బాల్కనీ, చూశారు కదా. ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ ఏరియా ఉంది, హ్యాండ్ బేషన్. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడ ప్రొజెక్టరు, స్క్రీన్ అంతా కంప్లీట్ అయి ఉంది మనకు. కావాలంటే అది కూడా ఇస్తారు, ఎక్స్ట్రా పే చేస్తే అమౌంట్. ప్రైస్ మాత్రం సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే అవుతుంది. కబోర్డ్ వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయి ఉంది, బాగుంది, నీట్గా ఉంటుంది ఫ్లాట్ కూడా మనకు. ఇది జస్ట్ టెన్ ఇయర్స్ బిలోనే ఉంటుంది. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్. వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Price sixty five lakhs negotiable అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా మనకు డైనింగ్ ఏరియా అండి. ఒక్కటే బైక్ పార్కింగ్ ఉంటుంది, కార్ పార్కింగ్ అయితే లేదు. వీడియో ఎండ్ వరకు చూడండి. చూస్తున్నారు కదా, హాలు చాలా బాగుంటుంది ఫ్లాట్. థౌజండ్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అండి, north east. Thank you for watching.